హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. యాక్చువల్గా ఈరోజు టమాటో నాటు రోటీ పచ్చడి చేస్తున్నానండి. ఎందుకోసం అంటే మా వారి కోసం ఎస్పెషల్లీగా. ఆయనకి నాటు టమాటో రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం అని చెప్పి ఎంత కష్టమైనా సరే ఆయన కోసం చేయాల్సిందే, తప్పదు. నేను ఎప్పుడైతే ఈ నాటుకాయలు తీసుకొచ్చి రోటి పచ్చడి చేస్తానో ఆ రోజు చిన్న పిల్లల్లా తింటాడండి మా వారు. మీ ఇంట్లో కూడా మీ మగవాళ్ళు ఏదైనా ఇష్టంగా తినే ఐటమ్ ఉందా? కమెంట్ చేసేసేయండి మరి. తర్వాత ఇక టమాటాలు కట్ చేసుకున్న తర్వాత మనం చేసే ప్రాసెస్ ఆయిల్లో వేసుకోవడమేనండి. చాలా వరకు మా నాయనమ్మలు కానీ అమ్మమ్మలు కానీ వీళ్ళు ఏం చేసేవారంటే టమాటా పచ్చిమిర్చి ఎలాంటి ఆయిల్ లేకుండా డైరెక్ట్గా అలా పెనంలో వేసేసి మూత పెట్టి అలా ఉడకనిచ్చేవారు. అంటే కాసేపు అయిన తర్వాత ఈ టమాటాల నుంచి వాటర్ని బయటకు వచ్చి టమాటో వాటర్ అండ్ పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోతున్నాయి. మనకి అసలు ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, వాటంతట అవే వస్తుండే. కానీ ఇప్పుడు అలా ఎవరు లేదు కదండి, అలా ఎవరు చేయట్లేరు ఇప్పుడు. నేను మాత్రం కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్లో టమాటాలు వేసి అలా కాసేపు ఫ్రై వేగనిద్దాం. ఈలోపు ఈ టమాటాలు ఫ్రై అయ్యేలోపు నేనేం చేస్తానంటే పచ్చిమిర్చి సపరేట్ చేసుకుంటానండి. అంటే ఎలాగంటే నేను తెచ్చేటప్పుడే ఒక 2 రకాల పచ్చిమిర్చి వేసుకొని వచ్చాను. ఎంత కాస్ట్ అంటే రెండు సేమ్ అన్నాడు, రెండు 20 20 అన్నాడు. అందుకని చెప్పి నేను రెండు సపరేట్ సపరేట్ తీసి ఒకే దాంట్లో వేశాను. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర పరిస్థితి ఎలా ఉంటుందంటే మీకు తెలిసే ఉంటుంది. కారం ఎక్కువగా, మరీ కారం ఎక్కువగా ఉంటే తినలేరు, అలానే చప్పగా ఉంటే మనం తినలేము. సో అందుకని చెప్పి రెండు మెయింటైన్ చేసే విధంగా మన కోసమని అండ్ పిల్లల కోసం, పిల్లలు కూడా తట్టుకునే విధంగా రెండు రకాలుగా తెచ్చి రెండు మిక్స్ చేస్తాను. ఎప్పుడైనా సరే, ఎప్పుడు తెచ్చినా సరే ఇలాగే తెస్తాను నేను. ఆ తర్వాత ఇలా తొడిమలు తీసేసుకొని కాస్త వాటర్ వేసి కడుక్కున్న తర్వాత వీటిని మళ్ళీ అదే టమాటాలో వేసి బాయిల్ చేసుకుందాం. రెండు రకాల పచ్చిమిర్చి సేమ్ క్వాంటిటీలో తీసుకున్నానండి. అవి ఎక్కువ ఇవి తక్కువ కాకుండా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఒకసారి మనము ఈ టమాటా ఎంతవరకు వేగాయో అని చూసేద్దాం. వెనకాల మా పాప దగ్గుతూ ఉంది, వినిపించిందా అండి? ఈ వాతావరణం ఎలా ఉంది అంటే చాలా ఘోరంగా ఉందండి. అసలు ఒకరి తర్వాత ఒకరు జ్వరాలతో పడిపోతూనే ఉన్నారు. ఫస్ట్ మా వారికి వచ్చింది, ఆ తర్వాత నాకు వచ్చింది, మళ్ళీ మా బాబుకు వచ్చింది. బాబుకు అయిపోయిన తర్వాత మళ్ళీ మా పాపకు స్టార్ట్ అయిపోయిందండి. ఒకరి తర్వాత ఒకరు ఇంట్లో జ్వరాలతో ఉంటూనే ఉన్నాం. ఈ జ్వరాల మీదనే ఏం తినాలో తెలియకనే మా వారు ఇష్టంగా తింటారు అని చెప్పి ఇలా నేను కూడా ఇష్టంగా ప్రిపేర్ చేస్తున్నాను ఆయన కోసం. ఈ టమాటాలు కాసేపు చల్లబడేంత వరకు పక్కకు పెడదాం. ఎలాంటి మూత వేయొద్దండి. అలాగని చెప్పి కొంచెం అక్కడ చూస్తూ ఉండాలి. ఆ వేడి గాలికి ఏదైనా దోమలు ఈగలు వచ్చి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ తర్వాత అదే పెనంలో కాస్త ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు అంతే, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేగనిచ్చేద్దాం. నేను చెప్పాను కదా ఇంతకుముందు మా అమ్మమ్మలు నాయనమ్మలు ఒకే పెనంలో వేసి ఉడకబెట్టేవారు, వాటర్ వేయకుండా వాటంతట అవే ఉడకబెట్టేవారు. బట్ నేను మాత్రం ఏం చేస్తున్నానంటే ఆయిల్ వేసి అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకోవడం వల్ల ఆ టేస్ట్ మారిపోతుందండి, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అలా వేసుకుంటున్నప్పుడు పచ్చిమిర్చి చిటపటలాడుతుంటే చాలా భయం వేస్తుంది కదండి. మీకు ఎప్పుడైనా జరిగిందా ఇలా? నేనేం చేస్తానంటే అలా అవుతున్నప్పుడు మనం గంట తీసుకొని కలబెడుతున్నా సరే ఆ సౌండ్కి మనం భయం వేస్తూ ఉంటుంది, ఎక్కడ మన మీద పడిపోతాయేమో అని చెప్పి. అందుకే నేను ఏం చేస్తానంటే అదే బాణ తీసుకొని మూతతో అలాగే ఊపుతూ ఉంటాను అన్నట్టు. ఆ తర్వాత ఇక నేను ఏం చేస్తున్నానంటే రోలుని క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే రోటీ పచ్చడి అన్నాను కదా, రోల్ని ఎందుకు క్లీన్ చేయాల్సి వస్తుంది అంటే ఎప్పుడు డైలీ యూజ్ చేయం కాబట్టి. అండ్ దాంతోపాటు నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదండి, మా పాప ఎప్పుడు ఏదో ఒకటి రోట్లో వేసి దంచుతూనే ఉంటుంది. ఆ రోల్ని ప్రతిసారి నేను యూజ్ చేసిన ప్రతిసారి క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది అన్నట్టు. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు అదే ప్రాసెస్లో ఉన్నాను. పిల్లలు ఆడినా ఆడకపోయినా ఎలాగైనా సరే మనం రోల్ని క్లీన్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే పురుగు బట్ర వస్తాయి కదా. తర్వాత మనం పచ్చిమిర్చి ఎంతవరకు అయిందో చూసేద్దాం, వచ్చేసేయండి మరి. చూడండి ఎంత బాగా వేగాయో, కలర్ ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాతనే మనం రుబ్బుకోవడానికి సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ ఇలా గనక రాకపోతే ఇంకొంచెం సేపు వేయించుకోవడానికి టైంని కేటాయించండి. ఖచ్చితంగా ఇలా రావాల్సిందే. ఇలా వస్తేనే టమాటో చట్నీకి ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి ఖచ్చితంగా. ఇక రోట్లో వేసేసుకుందాం మరి, వచ్చేసేయండి. నేనేం చేస్తానంటే టమాటో వేయాలా పచ్చిమిర్చి వేయాలా అనే ఆలోచనలో ఉంటారు చాలామంది. నేను మాత్రం పచ్చిమిర్చినే వేస్తాను. ఎందుకంటే మ్యాక్సిమం మన ఊర్లలో, సిటీలో ఏమో నాకైతే తెలియదు కానీ రోళ్ళు వాడేది ఎవరు అంటే విలేజీలో వాళ్ళే మ్యాక్సిమం. అండ్ వాళ్ళు ఎలా దంచుతారు అంటే ఇలానే దంచుతారు. రోట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తారు, ఆ తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుంటారండి. సన్నుప్పు వేయరు, కల్లుప్పు మాత్రమే వేసుకొని రుబ్బుతారు. ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బేసుకునేటప్పుడు జాగ్రత్త అండి బాబోయ్, ఈ పచ్చిమిర్చి కంట్లో పడే అవకాశం కూడా ఉంటుంది. మామూలుగా మనం మిక్సీలో వేసుకుంటే అసలు ఆ ప్రాబ్లం ఏంటి అని తెలియదు, కానీ ఒక్కసారి రోట్లో మనం పచ్చిమిర్చి దంచుతున్నాము అంటే ఆ ప్రాబ్లం ఏంటో మనకు అర్థమవుతుంది. నరకం కనిపిస్తుందండి, నిజం చెప్తున్నా. స్పూన్ మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయాలండి. చేయితో మాత్రం ఒకవేళ మనం పచ్చిమిర్చి బయటికి తీసామా వేళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు మండుతూనే ఉంటాయి. ఇలా ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను వేస్తూ ఉండాలి టమాటో. ఒకేసారి వేసామనుకోండి, ఆల్రెడీ మనం ఉడకబెట్టినప్పుడే ఆయిల్ వేసి ఉడకబెట్టినప్పుడే నీళ్లు నీళ్ళుగా అవుతుంది టమాటో. ఇప్పుడు అందులో వేసి మనం దంచుతుంటే ఆ వాటర్ అనేవి మీద పడుతూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా రుబ్బినట్లు దంచుకోవాలండి. మామూలుగా దంచినట్టు కాకుండా రౌండ్గా తిప్పి రుబ్బినట్లు దంచుకోవాలి. నేనైతే మాత్రం కొంచెం కొంచెంగా టమాటో వేసుకొని దంచుకుంటానండి. అంతా ఒకేసారి వేసుకొని దంచుకుంటే మీద పడుతుంది, కళ్ళల్లో పడుతుంది, మొహం మీద చిల్లుతుంది. రోటీ టమాటో పచ్చడి అంటే మామూలు విషయం కాదండి బాబోయ్. అలవాటైన వాళ్ళకైతే నో ప్రాబ్లం, కానీ అలవాటు లేని వాళ్ళకు, ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళకు, కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళకి, లేదంటే బ్యాచిలర్స్కి, వీళ్ళకి మాత్రం నరకం కనిపిస్తుంది టమాటో పచ్చడి రోట్లో చెయ్యాలి అంటే.
చూడండి ఎంత వాటరీ వాటరీగా ఎంత ఇది అయిందో. ఇప్పుడు ఇలాంటి టైంలో మనం కనుక దంచామనుకోండి, ఒకేసారి పాట్న వచ్చి డ్రెస్ మీద అంతా చిల్లిపోతుంది. అప్పుడే మనం కొంచెం కేర్ఫుల్గా దంచుకోవాలండి. నాకు మాత్రం అసలే దంచడం రాదండి. ఎక్కువగా మనం మిక్సీ యూస్ చేస్తూ ఉంటాం. బట్ ఆయన కోసం అని చెప్పి ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది పడకుండానే చేస్తాను. ఇక దంచడం అయిపోయింది, నేను బౌల్లోకి తీసేసుకున్నాను. ఏ మాటగా మాట అండి, టమాటో పచ్చడి రోటి పచ్చడి ఎంత కష్టంతో చేస్తామో కానీ దాని టేస్ట్ కూడా అంత టేస్టీగా ఉంటుందండి. మీరు నమ్మరు, నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం అండి. ఒకసారి మీరు చేసి ట్రై చేయండి. అండ్ అందులో ఏమీ వేయాల్సిన పని లేదండి. ఎలాంటి చింతపండు కానీ, పల్లీలు కానీ, ఇంకా ఏమి నువ్వులు కానీ, ఇంకేవో దోస గింజలు కానీ ఇవన్నీ వేస్తూ ఉంటారు. బట్ వేస్తే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. బట్ వెయ్యకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. అలా నార్మల్గా పచ్చిమిర్చి టమాటో ఉడకబెట్టి దంచిన తర్వాత ఇలా పోపు వేసుకొని తింటుంటే ఉంటుంది, స్వర్గం కనిపిస్తుందండి. నిజం చెప్తున్నానండి. నేను చూడండి ఎలా వేస్తున్నాను. అసలు పోపు వేయడానికి నా దగ్గర ఆవాలు కానీ జీలకర్ర కానీ అసలు ఏమీ లేవు. కనీసం కరివేపాకు కూడా వేయలేదు నేను. ఎంతో ఇష్టంగా తింటారని చెప్పాను కదా మా వారు. ఇలా ఏమి వేయకున్నా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఆయన. ఎందుకంటే అంత బాగుంటుంది టమాటో పచ్చడి. మీరు ఎప్పుడైనా ఇలా చేసిన టమాటో పచ్చడి తిన్నారా? వచ్చేసి మరి కమెంట్లోకి.